ప్రోగ్రామ్ విజయవంతంగా చేయడం జరిగింది. సో ఈ 3 డేస్ ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి మాత్రమే, అంటే ఈ 3 డేస్ అయింది అట్లా ఎవరైనా భావించుకోకూడదు. This is a continuous process. Science is a continuous process. That should be the learning for each and every one. 3 days మనం ఇగ్నైట్ అయ్యాము. ఆ ఇగ్నైట్ ఉన్న ఎనర్జీకి, మళ్ళీ సైంటిఫిక్ ఎనర్జీకి మనం ఖచ్చితంగా కొనసాగాలి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లానే మీకు ప్లాట్ఫామ్ వస్తాయి జన విజ్ఞాన వేదిక ద్వారా. ఆ ప్లాట్ఫామ్లో ఇంకా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేయాలి. ఈ రోజు ఒక 700 to 800 members participate చేస్తున్నారు. సో ఇట్లా మనం డబల్ అవ్వాలి. నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా ఎక్కువ టీమ్స్ రావాలి, ఇంకా ఎక్కువ మంది సైన్స్ పైన ఇంట్రెస్ట్ చూపించాలి. ఇప్పుడు కొందరు మీ ప్రతి ఒక్క స్కూల్ నుంచి కొందరు పార్టిసిపెంట్స్ వచ్చిండ్రు. మీ రెస్పాన్సిబిలిటీ ఏమున్నాయంటే, మీరు ఇక్కడ ఏవైతే నేర్చుకున్నారు, స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, మీరు కూడా మళ్ళీ మీ ఇంకా రిలేటివ్స్ కానీ, ఇంకా స్టూడెంట్స్ కానీ, ఇంకా టీచర్స్ కానీ, వాళ్ళందరి మధ్యలో కూడా ఏవైతే నేర్చుకున్నారో అది షేర్ చేయాలి.